హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. సారీ అండి, ఎపిసోడ్స్ 3 డేస్ నుండి రానందుకు కోపంగా ఉండుంటారు కదా. ఒక చిన్న ప్రాబ్లం, త్రోట్ ఇబ్బందిగా ఉంది. వింటర్ కదా, సో కొంచెం జలుబు వల్ల వాయిస్ బాగాలేక అప్డేట్స్ ఇవ్వలేకపోయాను. ఈరోజు కూడా బాగాలేదనుకోండి, మేనేజ్ అయిపోండి. ఇంకా ఆలస్యం చేస్తూ మిమ్మల్ని విసిగించకుండా ఎపిసోడ్ నెంబర్ 16లోకి వెళ్ళిపోదాం. My dear enemy episode number 16. Advait అంత చనువుగా శ్రద్ధతో ఉండడం చూసి ఆశ్చర్యపోయిన అశోక్, చెప్పు శ్రద్ధ, ఎవరతను అంత దగ్గరగా వచ్చాడు? శ్రద్ధ, ఏంటిదంతా? తను నీ హస్బెండ్ అంటున్నాడు. ఇదంతా నన్ను ఆట పట్టించడానికి చేస్తున్న సరదా నాటకం కదా అంటున్న అద్వైత్ మాట అతని నోట వెంట వినేసరికి ఒక్క క్షణం గుండె ఆగినంత పని అయింది ఆమెకు. ఇంకెప్పుడు ఇటువంటి విషయాల్లో మజాకా చేయకు అంటున్న అద్వైత్ చూపు సడన్గా శ్రద్ధ మెడలో కనిపిస్తున్న తాలిబొట్టు వైపు మళ్ళింది. ఒక్క క్షణం తను చూస్తున్నది కలో నిజమో అర్థం కాలేదు అతనికి. ఇంతలో అశోక్ శ్రద్ధకు దగ్గరగా వచ్చి ఆమె భుజంపై చేయి వేసి బలంగా తన వైపుకు లాక్కున్నాడు. సరదాగా ఆట పట్టించడానికి, మజాకా చేయడానికి పెళ్ళంటే బొమ్మలాట కాదు. నిజంగానే ఇద్దరం పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు శ్రద్ధ నా భార్య అన్నాడు అశోక్ గర్వంగా. అశోక్ ఒక్కసారిగా తనను దగ్గరగా తీసుకోవడంతో చాలా జుగుప్సాగా అనిపించింది శ్రద్ధకు. వెంటనే తన చేతిలో నుండి విడిపించుకుని దూరంగా జరిగిపోవాలి అనిపించింది. కానీ ప్రస్తుతం అతను భర్త హోదాలో ఉన్నాడు. పైగా అద్వైత్కి తను ఇష్టపూర్వకంగానే అశోక్ని పెళ్లి చేసుకుంది అని తెలియాలి. అందుకే మౌనంగా ఊరుకుంది. నో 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 నో, నేను నమ్మను శ్రద్ధ. శ్రద్ధ నన్ను కాకుండా వేరొకరిని పెళ్లి చేసుకోవడం అది ఎప్పటికీ ఎప్పటికీ జరగదు. చివరికి కలలోనైనా జరగదు. ఖచ్చితంగా ఇదంతా అబద్ధం అయి ఉండాలి. లేదా నువ్వే ఏదో చేసి శ్రద్ధను బెదిరించి భయపెట్టి తనని లోబరుచుకోవడానికి ప్రయత్నించి ఉండాలి. లేకపోతే నా శ్రద్ధ ఎప్పటికీ ఇలా చేయదు అంటూ చాలా నమ్మకంగా చెప్పాడు అద్వైత్. ఎవడు వీడు శ్రద్ధ? కళ్ళ ముందు కనిపిస్తున్న నిజాన్ని అబద్ధం అంటాడు, బలవంతం చేయడం అంటాడు. చూడ్డానికి బాగానే చదువుకున్న వాళ్ళ ఉన్నాడు. ఆ మాత్రం కూడా అర్థం కాదా అతనికి? విసుగ్గా అన్నాడు అశోక్. పైన ఏం ప్రళయం జరుగుతోందో, ఏం విధ్వంసం జరగబోతోందో అనే ఆరాటంతో గబగబా వచ్చారు వాహిని. ముగ్గురిని ఒకే దగ్గర చూస్తున్న వాహినికి అక్కడ జరిగిన సంఘటన మొత్తం కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తోంది. వాహినిని చూస్తూనే దగ్గరగా వెళ్ళిన అద్వైత్, ఆంటీ ఆంటీ, ఏంటిదంతా? మీరైనా చెప్పండి, ఇదంతా అబద్ధం కదూ? శ్రద్ధకు పెళ్ళవడం ఏంటాంటీ? అది కూడా నాతో కాకుండా వేరొక వ్యక్తితో. నాకు ఇప్పటికీ కూడా నమ్మకంగానే ఉంది శ్రద్ధ ఖచ్చితంగా అలా చేయదని. అసలు ఎవరతను? మీరెందుకు శ్రద్ధ రూమ్లో తనని ఉంచారా ఆంటీ అంటూ అడిగాడు అద్వైత్ ఆవేశంగా.
అద్వైత్, కొన్ని నిజాలు చేదుగానే ఉంటాయి, కానీ నమ్మక తప్పదు. ఇప్పుడు నీ ముందు కనిపిస్తున్నది కూడా అదే. నిజంగానే శ్రద్ధ అతడిని పెళ్లి చేసుకుంది. దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఇది ఎవరూ బలవంతం చేసినది కాదు, భయపెట్టినది కాదు. తనకి తానుగా స్వతంత్రంగా తీసుకున్న నిర్ణయం. పూర్తి ఇష్టంతో అతడిని పెళ్లి చేసుకుంది అన్న వాహిని మాటలకు అప్పటి వరకు తనలో ఉన్న ఆ కాస్త నమ్మకం కూడా సన్నగిల్లి చాలా డల్గా అయిపోయాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకుంటే శ్రద్ధ ఇటువంటి నిర్ణయం ఎందుకు తీసుకుందో కూడా నీకే అర్థమవుతుంది. కాబట్టి నేను చెప్పేది పూర్తిగా విను, టెన్షన్ పడకు, ప్రశాంతంగా ఉండు అంటున్న వాహిని వైపు ఎర్రని జీరతో కళ్ళు మొత్తం భయంకరంగా మారిన అద్వైత్ కోపంగా చూశాడు. మీరే కదా ఇదంతా చేసింది, ఖచ్చితంగా మీరే కదా అంటున్న అద్వైత్ మాటలకు ఆశ్చర్యపోయింది వాహిని. తనకు మొదట అసలు అద్వైత్ ఏమంటున్నాడో కూడా సరిగ్గా అర్థం కాలేదు. ఏమంటున్నావు అద్వైత్, నేనేం చేశాను? అయోమయంగా అడిగిన వాహిని ప్రశ్నకు, మొత్తం మీరే చేశారాంటీ, మా ఇద్దరినీ శాశ్వతంగా విడదీయాలి అనే కదా ఇదంతా చేశారు. అది కూడా తెలుసుకోలేనంత పిచ్చివాళ్లా కనిపిస్తున్నానా అన్న అద్వైత్ మాటలకు ఒక పక్క బాధగా కోపంగా ఉన్న మరొక పక్క తనకు ఎలా అయినా అర్థమయ్యేలా చెప్పాలి అని ప్రయత్నించారు వాహిని. ఇంకా నాలో ఏం సరిపోలేదాంటీ? నాకంటే అతడు ఎందులో బెస్ట్ అనిపించాడు మీకు? మొదటి నుండి నన్ను నా ప్రేమని హేళన చేస్తూనే వచ్చారు కదా. మీ గురించి, కేవలం మీ గురించే, మీకు నాపై నమ్మకం కలగాలని ఇష్టం లేకపోయినా శ్రద్ధను విడిచిపెట్టి ఇన్ని రోజులు అంత దూరంగా ఉన్నాను కదా. అయినా కూడా ఎందుకు ఆంటీ మళ్ళీ శ్రద్ధను నాకు కాకుండా చేయాలని ప్రయత్నిస్తున్నారు? పిచ్చి పట్టినట్లుగా అనిపించింది వాహినికి. నిజానికి ఈ పెళ్లికి వాహినికి ఏం సంబంధం లేదు, కానీ తప్పుకు తనే దొరకవలసి వస్తోంది. అది అద్వైత్కి ఎలా నచ్చ చెప్పాలో తెలియటం లేదు. ఈ టెన్షన్తో తల పగిలిపోతున్నట్లుగా ఉంటే అద్వైత్ సడన్గా వెళ్ళి శ్రద్ధ మెడలో ఉన్న తాలిబొట్టు గట్టిగా పట్టుకుని లాగడానికి ప్రయత్నించాడు. ఆవేశంగా చూస్తూ అద్వైత్ని కొట్టడానికి వచ్చిన అశోక్ని ఎలా ఆపాలో అర్థం కాలేదు. అందుకే వెంటనే తాలిబొట్టును పట్టుకుని దూరంగా అద్వైత్ని విసిరికొట్టింది శ్రద్ధ. నీకు నోటితో చెప్తే అర్థం కాదా? ఎందుకు చిన్నపిల్లాడిలా ప్రవర్తిస్తున్నావు? నిజంగానే నాకు పెళ్ళయింది, ఇతనే నా భర్త. ఇది ఎవరూ బలవంతం చేసింది కాదు, నేను మనస్ఫూర్తిగా చేసుకున్నది. నాకు అతనంటే ప్రాణం, అందుకే అతడిని పెళ్లి చేసుకున్నాను. చాలా అంటూ కఠినంగా మాట్లాడుతున్న శ్రద్ధ మాటలకు గుండె పగిలినట్టుగా అయింది. ఒక్క క్షణం తను ఉన్న చోట భూకంపం వచ్చి ప్రపంచమంతా అల్లకల్లోలం అయిపోయినట్లుగా అనిపిస్తుంది. తనను అమాంతం ఎవరో దూరంగా తీసుకుపోతున్నట్టుగా భారంగా అనిపిస్తోంది అద్వైత్కి.
చెప్పింది మొత్తం విన్నావు కదా, అర్థమైంది కదా, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చాలా నిర్మోహమాటంగా నిక్కచ్చిగా మాట్లాడుతున్న శ్రద్ధ మాటలు తన మనసుకు రంపపు కోతలా అనిపించాయి అద్వైత్కి. లేదు, నేనిక్కడి నుండి వెళ్ళను. ఈ మాటలన్నీ నీ మనసులో నుండి వస్తున్నవి కాదు శ్రద్ధ, కేవలం నీ పెదవుల చివరి నుండి వస్తున్నవి. నీ మనసులో నా పైన ప్రేమ లోతుగా కనిపిస్తుంది కాబట్టి నేను నమ్మను. ఇదంతా మీ అమ్మ చేయిస్తున్న నాటకం. తనే మనిద్దరినీ విడదీస్తోంది, తనే నీతో ఇలా మాట్లాడిస్తోంది అంటూ ఆవేశంగా మాట్లాడుతున్న అద్వైత్ మాటలకు సమాధానం చెప్పాలి అనుకుంటున్న వాహినికి సడన్గా కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపించడంతో అక్కడికక్కడే పడిపోయారు. అమ్మా, అమ్మా ఏమైంది అని వెళ్తున్న శ్రద్ధతో, తప్పు చేశారు కదా, తప్పించుకోవడానికి ఒక మార్గం, తనకేమవుతుంది అని నిర్లక్ష్యంగా అన్నాడు అద్వైత్. ఇక ఆపు నీ పిచ్చి ప్రలాపన. ఒక మనిషి పడిపోతే అది కూడా నటన అంటున్న నీలాంటి వాడినా ఇన్ని సంవత్సరాలు నేను ప్రాణంగా ప్రేమించింది? నాకు ఎంత కంపరంగా అనిపిస్తోంది నీ వైపు చూస్తే. నేను కలలో కూడా ఊహించలేదు నువ్వు అమెరికా వెళ్ళి ఇంతలా ఎదుగుతావని అంటున్న శ్రద్ధ మాటలు విన్న అశోక్కి విషయం కొంచెం కొంచెంగా అర్థమవుతోంది. ఓహో, అంటే అయ్యగారు మేడం గారికి మాజీ లవర్ అన్నమాట. ప్రాణంగా ప్రేమించిన అతడిని కాదని నన్ను పెళ్లి చేసుకుంది. కాబట్టి ఇప్పుడు నేను స్ట్రాంగ్గా ఉండకపోతే ఖచ్చితంగా వాడి ప్రేమకు మళ్ళీ దాసోహం అయిపోయే అవకాశం కూడా లేకపోలేదు. ఇప్పుడు శ్రద్ధ మనసులో మంచి ప్లేస్ కొట్టేయాలంటే ఖచ్చితంగా ఈ వాహినిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి. అలా అయితే ఇంప్రెషన్ పెరుగుతుంది అనుకున్నాడు అశోక్ మనసులో. వెంటనే మనుషుల మీద అతి ప్రేమ ఉన్నట్లు, ఎవరికి ఏం జరిగినా తట్టుకోలేనంత సున్నిత మనస్కుడైనట్లు, ఏమైందండి అంటూ అతి మంచితనం అనే నాటకానికి తెరతీస్తూ దగ్గరగా వచ్చిన అశోక్ ఒకసారి డాక్టర్ల వాహిని చేయి పట్టుకుని చూసి, అయ్యో శ్రద్ధ, బాడీ కూల్ అయిపోతోంది, మరీ ఎక్కువ టెన్షన్ వల్ల బీపీ ఏమైనా అప్ అండ్ డౌన్ అయిందేమో, ఇటువంటి టైంలో మనం ఆలస్యం చేయకూడదు, ముందు హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం పదా అన్నాడు అశోక్. ఇద్దరూ కలిసి వాహినిని హాస్పిటల్కి తీసుకువెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ వాళ్ళ వల్ల కావటమే లేదు. అందుకే అద్వైత్ కూడా వాళ్లకు సహాయం చేశాడు. ఎంత కాదనుకున్నా ఒక వ్యక్తి ఇబ్బందిలో ఉంటే విడిచిపెట్టే స్వభావం కాదు అతడిది. అందులోనూ శ్రద్ధకు తల్లిగా వాహినికి ఎంతో రెస్పెక్ట్ ఇచ్చేవాడు. అందుకే అతడికి ఇష్టం లేకపోయినా హెల్ప్ చేశాడు. హాస్పిటల్లో అడ్మిట్ చేసి టెన్షన్గా అటు ఇటు తిరుగుతుంది శ్రద్ధ. సరిగ్గా అదే సమయానికి మాలా కూడా ఎవరినో పలకరించడానికి హాస్పిటల్కి వచ్చింది. ఎదురుగా శ్రద్ధ కనిపించేసరికి కోపంగా వెళ్ళి తనను చెడమడా కడిగేయాలి అనుకుంది. సరిగ్గా తను 4 అడుగులు వేసిందో లేదో శ్రద్ధ దగ్గరకు వచ్చారు అద్వైత్, తనతో పాటు అశోక్ కూడా. అంతే, వాళ్ళని చూస్తూనే ఒక్క క్షణం ఆగిపోయింది మాల. శ్రద్ధ కూడా తాలిబొట్టుతో కనిపించడంతో అద్వైత్ తనని పెళ్లి కూడా చేసేసుకున్నాడు అన్న భ్రమలో అక్కడి నుండి కోపంగా ఏడుస్తూ వెళ్ళిపోయింది మాల.
ఏంటి శ్రద్ధ, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నాకు నిజంగా మతిపోతున్నట్లుగానే ఉంది. అసలు ఏం జరిగిందో సరిగ్గా చెప్పు. ఏం జరిగినా దానికి నేను పరిష్కారం ఆలోచిస్తాను. అంతేకాని నన్ను నువ్వు కాదంటే నేను బ్రతకలేను శ్రద్ధ అని అద్వైత్ మాట్లాడుతున్నంతలోనే ఎమర్జెన్సీ వార్డ్ నుండి వచ్చారు డాక్టర్. డాక్టర్, అమ్మకి ఎలా ఉంది? ఎందుకు అలా ఒక్కసారిగా పడిపోయింది అన్న శ్రద్ధతో, శ్రద్ధ, నిజానికి ఈ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. సహజంగా అయితే సంతోషకరమైన వార్త, కానీ చెప్పేందుకు నాకే మొహమాటంగా అనిపిస్తోంది. బట్ ఒక ఫ్యామిలీ డాక్టర్గా ఆలోచించకుండా మామూలు డాక్టర్గా ఆలోచించి నీతో చెప్తున్నాను అంటున్న డాక్టర్ మాటలకు అయోమయంగా అనిపించింది ఆమెకు. తనతో పాటు అద్వైత్, అశోక్ కూడా ఆశ్చర్యంగానే చూశారు. శ్రద్ధ, మిసెస్ వాహిని ప్రకాష్ ప్రస్తుతం గర్భవతి అంటున్న డాక్టర్ మాటలకు ఒక్కసారిగా కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అయింది శ్రద్ధకు. అద్వైత్ అయితే ఆల్మోస్ట్ తను ట్రాన్స్లో ఉన్నానా లేకపోతే నిజంగానే కలగంటున్నానా అన్న సంశయంలో పడిపోయాడు. అశోక్ మాత్రం చాలా సాధారణంగా నిలబడి వింటున్నాడు. ఏమంటున్నారు డాక్టర్? మా అమ్మ గర్భవతి ఏంటి? అసలు మీరేం మాట్లాడుతున్నారు అంది శ్రద్ధ అయోమయంగా. శ్రద్ధ, కొన్ని విషయాలు వినడానికి ఫన్నీగానే అనిపిస్తాయి, కానీ నమ్మక తప్పదు. మీ అమ్మగారు ఇప్పుడు గర్భవతి, పైగా ఏజ్ కూడా ఎక్కువ కావడంతో ఇప్పుడు కాంప్లికేషన్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు తనని ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించండి. అలాగే కొన్ని ప్రికాషన్స్తో పాటు మెడిసిన్స్ కూడా రాస్తాను, క్రమం తప్పకుండా వాడుతూ ఉండండి అన్న డాక్టర్ మాటలకు అయోమయంలోనే ఉండిపోయింది. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. హలో రీడర్స్, ఎపిసోడ్స్ విని ఆనందిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. మీ సమీక్షలు, రేటింగ్స్ చాలా ఉత్సాహాన్ని ఇస్తాయి. కాబట్టి మర్చిపోకుండా స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.